అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మనం తల్లికి వందనం అమ్మఒడి మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయరు. ప్లీజ్ మీరు లైక్ చేస్తే యూట్యూబ్ చాలామంది చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, మన నారా లోకేష్ గారు అలాగే నాదెండ్ల మనోహర్ గారు వీరిని మీడియా ముఖంగా ప్రశ్న అడగడం జరిగింది. సూపర్ 6 హామీలు ఎప్పుడు అమలు చేస్తారో అని అంటే వారు సమాధానం ఇచ్చారు. వచ్చి రాగానే పెన్షన్లు పెంపు అయితే 1000 రూపాయలు చేశాము. జగన్ గారు అయితే 4 విడతలకైతే పెంపు చేశారు, కానీ మేము వచ్చి రాగానే ఒకేసారి 1000 రూపాయలు పెంచి ఇవ్వడం అయితే జరిగింది. వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకైతే ఏకంగా 6000 రూపాయలు చేయడం అయితే జరిగిందన్నారు. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో 3 సార్లు ఇచ్చేది, ఆ డబ్బులు కూడా వేస్తూ ఉన్నాం. అలాగే సంక్షేమ పథకాల మీదే ఫోకస్ పెడితే అభివృద్ధి కుంటుపడిపోద్దని చెప్పి కొన్ని ప్రాజెక్టులకు ఆమోదం, అమరావతి నిర్మాణం, అలాగే రోడ్లు పూడికలు చేస్తున్నాం, తర్వాత కొత్త రోడ్లు అనేవి ఏర్పాటు చేస్తాం, అలాగే కరెంట్ లైన్లు కూడా వేస్తున్నాం అనేది వారైతే క్లారిటీ అవ్వడం అయితే జరిగింది. మరి పథకాల దగ్గరికి వచ్చేటప్పటికి ఎప్పుడు ఇస్తారని అంటే వచ్చే జూన్ కల్లా అమ్మఒడి ఏదైతే తల్లికి వందనం ఉందో ఆ పథకాన్ని ఇస్తామని అయితే వారైతే క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. సో విద్యార్థులకి ఎలాంటి రూల్స్ ఉన్నాయంటే సేమ్ అదే రూల్స్. సో అటు వైసీపీ ప్రభుత్వం ఒకటే అంటుంది, ఒకరికే ఇస్తారా అని అంటే లేదు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తాం. అసెంబ్లీలో చర్చాపచర్చల దగ్గర అదేదో మిస్ అయింది, కానీ ఇవ్వడం మాత్రం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు చదువుకునే పిల్లలకి తల్లి ఖాతాలో డబ్బులు వేయడం జరిగింది అని చెప్పడం అయితే జరిగింది. అయితే సాక్షి చాలామంది తల్లిదండ్రులు అయితే ఇంటర్వ్యూ చేసింది, మీ పిల్లలు చదువుకుంటున్నారా అని అంటే చాలామంది ఈరోజు సాక్షిలో నిన్నో మొన్న మా పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాం, ఫీజులు కట్టలేకపోతున్నాం, స్కూల్ బ్యాగ్స్ పుస్తకాలు కొనలేకపోతున్నాం, జగన్ గారు ఉన్నప్పుడు అమ్మఒడి డబ్బులు, విద్యా దీవెన కానుక కిట్లు అన్నీ ఇచ్చేవారు, విద్యార్థులకి బట్టలు, అలాగే ఫీజులు, స్కూల్ ఫీజులు అనేవి కట్టేవాళ్ళు, ఇప్పుడు కట్టలేకపోతున్నాం, అందుకని పిల్లల్ని పడికి మనిపించేసి పనిలోకి పంపిస్తున్నాం అని అయితే వారైతే ఇంటర్వ్యూ సాక్షి టీవీలో అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే దీని మీద మరలా ప్రభుత్వం ఏదైనా క్లారిటీ ఇస్తుందో లేదో చూడాలి. ఇప్పుడు ఏమని తన్నుకుంటున్నారంటే టీడీపీ వాళ్ళు నారా లోకేష్కి డిప్యూటీ సీఎం ఇవ్వండి, పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయండి, చంద్రబాబు నాయుడు గారిని గవర్నర్ చేయండి అని మీడియాని వాడుకున్నారు. దానివల్ల ఉపయోగం ఏంటో అర్థం కావట్లేదు. ఎవరు ఏం చేసినా ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ను డెవలప్ చేయాలి. ఎవరు ఏ పదవులు ఉంటే ఏంటి, ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఖచ్చితంగా డెవలప్ అయితే అవుతాయి. చూద్దాం మరి ఈ తల్లికి వందనం జూన్ నాటికి అంటున్నారు, ఏ ఏ రూల్స్ ఆడతారో, కొత్తగా తెలుగుదేశం రూల్స్ ఏమైనా పెడుతుందేమో మనమైతే వెయిట్ చేయాలి. అప్డేట్ ఇస్తాను, మరలా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి వీడియోని. Thank you.